నమస్తే అండి, welcome to Rujula Trendz. మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నాం కోరుతున్నాం. ఈసారి వెబ్సైట్లో మీకు క్లాత్ కూడా చాలా సూపర్ salem silk. ఇది సేలం సిల్క్లో కూడా మీకు లోపల లూరెక్స్ జరీ చెక్స్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. కింద వచ్చి మీకు జకార్డ్ వీవింగ్ బార్డర్. ఇది ఒకసారి చూడండి, ఇది క్రీమ్ విత్ మీకు బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లాక్లో మీకు జకార్డ్ వీవింగ్. ఇక్కడ వచ్చి మీకు టోటల్గా హాఫ్ స్కర్ట్ స్టైల్లో మీకు ఫ్లవర్స్ వస్తుంది, పైకి వచ్చి మీకు బుటాస్ వస్తాయి. శారీలో కూడా మీకు టోటల్గా లూరెక్స్ జరీ చెక్స్ వస్తుంది. మొత్తం మీకు స్ట్రైప్స్ చెక్స్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. ఇక్కడ కూడా చూసారు కదా, ఈ స్టైల్లో మీకు ఫ్లవర్స్ వస్తాయి. ఇది వచ్చి black with lemon green colour అంటారు. ఇది కలర్ కూడా బాగుంది, లేటెస్ట్ కలర్. ఇది వచ్చి Lux green with chocolate colour. ఇది వచ్చి మీకు బ్లాక్, టోటల్ బ్లాక్ లో మీకు గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది వచ్చి లైట్ గ్రే కలర్ స్టైల్లో, గ్రే కలర్ లో మీకు డార్క్ గ్రే కలర్ బార్డర్ వస్తుంది. శారీ మాత్రం చాలా లవ్లీగా ఉంటుంది. శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తుంది విత్ Digital Print. కింద వచ్చి మీకు జకార్డ్ వీవింగ్ బార్డర్, బార్డర్ కూడా చాలా లవ్లీగా ఉంటుంది. క్లాత్ ఇది salem silk అంటారు, డిఫరెంట్ లేటెస్ట్ ఫ్యాబ్రిక్. ఇప్పుడే లేటెస్ట్ గా లాంచ్ చేస్తున్నాం. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ప్రింట్ కానీ చాలా సూపర్ గా ఉంటుంది శారీ. దీంట్లో పళ్ళు వచ్చి మీకు దీంట్లో ఇలా స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది శారీ. శారీ మొత్తం వచ్చి మీకు ఇట్లా జకార్డ్ వీవ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చూసారు కదా, సేలం సిల్క్స్ ఇది. స్ట్రైప్స్ కూడా బాగుంటది. శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తుంది శారీ ఇట్లా. దీంట్లో మీకు ఇక్కడ మీకు కలంకారీ స్టైల్ ఫిగర్ ప్రింట్స్ వస్తాయి. ప్రింట్స్ కూడా స్టోరీ స్టైల్ డిజైన్ వస్తుంది. డిజైన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. బార్డర్ వచ్చి గ్రే కలర్ బార్డర్. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఏదైతే మీకు గ్రే కలర్ ఉందో కలర్ తగ్గట్టుగానే బ్లౌజ్ వస్తుంది. శారీ బ్లౌజ్ లో కూడా మీకు చెక్స్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇట్లా స్ట్రైప్స్ చెక్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది బ్లాక్ కలర్. బ్లాక్ లో కూడా మీకు కింద కూడా మీకు బ్లాకే వస్తుంది, కాకపోతే జకార్డ్ వీవ్ బార్డర్. బార్డర్ కూడా చాలా లవ్లీగా ఉంటుంది శారీ. దీంట్లో పళ్ళు చూస్తారు కదా, మీకు ఈ స్టైల్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చి మీకు ఈ స్టైల్ పళ్ళు వస్తుంది, వీవింగ్ పళ్ళు. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. శారీలోనే మీకు ఇది వీవ్ జరీ వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు పళ్ళు ప్రింట్ పళ్ళు, ప్లస్ మీకు స్కర్ట్ లో కూడా మీకు ప్రింటెడ్ అనేది వస్తుంది. కింద వచ్చి మీకు ఫ్లవర్ టైప్ లో మీకు జకార్డ్ వీవ్ వస్తుంది. కింద వచ్చి రుద్రాక్ష స్టైల్ బార్డర్ వస్తుంది. పైకి వచ్చి మీకు అట్లా ఫ్లవర్ స్టైల్లోనే మీకు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం వచ్చి చూసారు కదా, మీకు ఈ స్టైల్ డిజైన్ వస్తుంది. ఇట్లా చాలా డిఫరెంట్ గా లేటెస్ట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా గ్యారెంటెడ్ క్వాలిటీ, ప్లస్ మీకు మ్యానుఫ్యాక్చర్ రేట్లోనే ఇది అవైలబిలిటీ ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూసారు కదా, same black negative print blouse వస్తుంది. బ్లౌజ్ లో కూడా మీకు జరీ చెక్స్ వస్తుంది. కింద వచ్చి మీకు ఇట్లా జకార్డ్ వి బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ కలర్ ఇది light Lux green style colour వస్తుంది. కింద వచ్చి మీకు మెరూన్ కలర్ బార్డర్, బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. లోపల వచ్చి మీకు జరీ చెక్స్ వస్తుంది. ఇట్లా ప్రింట్ చూసారు కదా, పళ్ళు వచ్చి మీకు చాలా గ్రాండ్ ప్రింట్, ఇది జకార్డ్ వీవింగ్ పళ్ళు వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు ప్రింటెడ్ బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది. కింద వచ్చి మీకు పైన జకార్డ్ బార్డర్ వస్తుంది. ప్రింట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. శారీ కూడా చాలా లవ్లీగా ఉంటుంది. శారీ మొత్తం వచ్చి మీకు ఈ స్టైల్ డిజైన్ వస్తుంది. ఇట్లా పైకి వచ్చి 2 ఇంచ్ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ ఇక్కడ మీరు ఇలా కట్టుకున్నప్పుడు కూడా చాలా ఫీల్ కూడా ఫాల్ బాగుంటుంది, ప్లస్ కంఫర్టబుల్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంటుంది శారీ. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు నెగటివ్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో జరీ చెక్స్ కూడా వస్తుంది. జరీ చెక్స్లో నెగటివ్ ప్రింట్ బ్లౌజ్. మా ప్రొడక్ట్స్ మీరు హోల్సేల్ బిజినెస్ చేయాలనుకున్నా మేము 100% మీకు సపోర్ట్ చేస్తాం. మా ప్రొడక్ట్స్ తీసుకెళ్ళి మీరు మంచి లాభాలతో ఒక అడుగు ముందుండగలరు. నెక్స్ట్ కలర్ చూసారు కదా, చాలా సూపర్ డిజైన్ ఇది. కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పైకి వచ్చి మీ ఇట్లా ప్లెయిన్ బార్డర్ ప్లెయిన్ వస్తుంది. కింద వచ్చి ఇట్లా అన్ని మన ఫ్లవర్స్ వస్తుంది. ఫ్లవర్స్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం వచ్చి మీకు ఇట్లా బ్లౌజ్ ప్రింట్ వస్తుంది. ఇట్లా ఎల్స్ టైప్లో మీకు పల్లో వస్తుంది. కింద వచ్చి స్కర్ట్ పల్లో బార్డర్, ప్లస్ వచ్చి జకార్డ్ బార్డర్. బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. శారీ డిజైన్ చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ ప్లేయర్ మాత్రం salem silk. ఇది జకార్డ్ వీవింగ్ బార్డర్ చాలా సూపర్గా ఉంటుంది. పళ్ళు వచ్చి మీకు స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది. శారీ ప్రింట్ బ్లౌజ్ వచ్చి మీకు నెగిటివ్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు హ్యాండ్స్కి ప్రొవైడ్ చేసుకోవచ్చు చక్కగా, లేదా మీకు చిన్న బార్డర్ కానీ చిన్న బార్డర్ కూడా హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూసారు కదా, ఇది కూడా లేటెస్ట్ కలర్. ఇది చూసారు కదా శారీ డిజైన్ చాలా సూపర్గా ఉంది. ఇది డబల్ పళ్ళు వస్తుంది. ఒకటి వచ్చి మీకు వీవింగ్ పళ్ళు ప్లస్ ప్రింట్ పళ్ళు, ప్లస్ అదే స్టైల్లో మీకు ఎల్ ప్రింట్ వస్తుంది. ఎల్ ప్రింట్ అంటే కింద సైడ్ కూడా సేమ్ స్టైల్లో బార్డర్ వస్తుంది. ఇక్కడ కూడా మీకు jacquard weaving border plus print border. Sari మొత్తం వచ్చి మీకు పైన వచ్చి ప్లెయిన్ వస్తుంది, లోపల సెల్ఫ్ జకార్డ్ సెల్ఫ్ వీవింగ్ ప్రింట్ వస్తుంది, లోపల సెల్ఫ్ జరీ చెక్స్ వస్తుంది. శారీ మొత్తం చూశారు కదా, మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇట్లా చాలా సూపర్గా వండర్ఫుల్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా వెరైటీగాను రిచ్గా ఉండే బార్డర్. ప్లస్ మీకు ఈ విధమైన ఇక్కడ కూడా చూసారు కదా చెక్స్ వస్తుంది, చాలా సూపర్గా ఉంది శారీ. బ్లౌజ్ ఇది నెక్స్ట్ కలర్ చూసారు కదా, కలర్ కూడా చాలా super colour, latest colour, design కూడా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. కానీ కట్టుకున్నప్పుడు కూడా మీరు కూడా గుర్తుపెట్టుకుంటారు. పల్లో చూసారు కదా, మీకు ఈ విధమైన పల్లో వస్తుంది, జరీ స్ట్రైప్ పల్లో. ప్లస్ ఇది వచ్చి మీకు ప్రింట్ వస్తుంది. లోపల కూడా మీకు జరీ చెక్స్ అనేది లోపల లైట్గా జరీ చెక్స్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ ఇట్లా వస్తుంది. ప్లస్ ఇది చూసారు కదా, బార్డర్ కూడా చాలా లవ్లీగా ఉంటుంది. ఈ విధమైన డిజైన్ వస్తుంది ఇట్లా. దీంట్లో బ్లౌజ్ వచ్చి same colour green colour blouse వస్తుంది. గ్రీన్ ఎందుకంటే బాటిల్ గ్రీన్ ఉంది, సేమ్ డిజైనే బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. మా ప్రొడక్ట్స్ మీకు హోల్సేల్ ధరలు కూడా కాదు, మ్యానుఫ్యాక్చర్ రేట్లోనే, అది కూడా సూరత్ గుజరాత్లో కోసం మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. మా ప్రొడక్ట్స్ మీకు ప్రతి వీడియోలో చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్సే ఉంటాయి. ఒకసారి చూసింది ఇంకోసారి కనపడనే కనపడదు, ఎప్పుడు కూడా ఉండనే ఉండదు. ఎందుకంటే మా దగ్గర పైప్ లైన్లో కూడా నంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఒకటి మించింది ఒకటి మీకు అప్ టు జనవరి పొంగల్ వరకు డిఫరెంట్ మోడల్సే ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో 15 to 20 days నేను ఏ వీడియోస్ చేయలేదు. హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల మేము ప్రొడక్ట్స్ అన్ని తయారు చేసి మా డిజైనర్స్ రెడీ చేసి పెట్టారు, కానీ మేము లాంచ్ చేయలేకపోయాం. కాబట్టి ఇప్పుడు మీకు వరుసగా ప్రతిరోజు మేము లాంచ్ చేస్తూనే ఉంటాం. వీడియో కాకుండా మీకు WhatsApp Group కూడా ఉంది, దానిలో కూడా మీరు సంప్రదించవచ్చు, దానిలో కూడా జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి మీ ప్రశ్న ఏదైనా సరే డౌట్ చేసుకోవచ్చు. నచ్చిన ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. అడ్రస్, పిన్ కోడ్ పూర్తిగా రాయండి. మీరు ఏదైతే ఆర్డర్ ఉన్నారో ఆర్డర్ పెట్టింది అది అద్దం మొక్కలాగా అన్ని విధాలుగా జాగ్రత్తగా చెక్ చేసి మీకు చేరుతుంది. దానిలో మాత్రం నిస్సందేహంగా ఉండొచ్చు. నెక్స్ట్ వీడియోలో మరికొత్త వెరైటీ ముందుకు వస్తాం. నమస్తే అండి.